Hi friends, welcome back to meenakartheek_yarasu channel. ఇప్పుడైతే మేము మైసూర్లో డే 1 డే 2లో ఏమేమి చూసాము ఏంటి అన్నది క్లియర్ కట్గా నేనైతే వీడియో చేస్తున్నాను. మీరైతే మైసూర్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ విజిట్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్టింగ్ డే 1లో మేము మైసూర్ ప్యాలెస్ వెళ్ళాము. మైసూర్ ప్యాలెస్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ అయితే చర్చ్కి వెళ్ళాం, సెయింట్ ఫిలమిన్ చర్చ్. ఇవన్నీ నేను ఆల్రెడీ లాంగ్ వీడియోస్ చేశాను, ప్రతి ఒక్కటి మన ఛానల్లో ఉంది, ఇంకెవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఈ నెక్స్ట్ వచ్చేదానికి సెయింట్ ఫిలమిన్ చర్చ్ చూడటం అయిపోయాక మేమైతే షాపింగ్ చేసాము. Soaps, saris A to Z ఉన్నవి. ఇది చూడటం అయిపోయాక టిప్పు సుల్తాన్ డెత్ ప్లేస్కి అయితే వెళ్ళాము. సమ్మర్ హౌస్, అలానే ఆయన చనిపోయిన ప్లేస్కి, అలానే వాళ్ళ నాన్నగారు కట్టించిన మసీదు, అలానే వాళ్ళ సమాధుల దగ్గరికి కూడా వెళ్ళాము. ఇదంతా అయిపోయాక శ్రీ రంగనాథ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇదంతా అయిపోయాక కేరళ స్పైసెస్ అండ్ ఆయుర్వేదం గార్డెన్కి వెళ్ళాము. వాళ్ళు డెమో చూపిస్తారు, మనకు నచ్చితే కొనుక్కోవడమే. తర్వాత బృందావన్ గార్డెన్కి వెళ్ళాము. ఇక్కడ ఫ్లవర్స్ అయితే చాలా బాగుండిద్ది, నైట్ టైం విజిట్ చేయండి, బాగుండిద్ది. ఇక్కడ మెయిన్గా చూడాల్సింది వాటర్ షో. వాటర్ షో అనేది ఈ 7కి స్టార్ట్ చేస్తారు, మిస్ కావద్దు. డే 2లో వచ్చేతలకి చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇదంతా చూడటం అయిపోయాక కొండ దిగి వస్తుంటే వ్యూ పాయింట్ ఉండిద్ది, చూడండి చాలా బాగుండిద్ది. ఇదంతా చూడటం అయిపోయాక శాండ్ మ్యూజియంకి అయితే వెళ్ళాము. శాండ్ మ్యూజియం కూడా చాలా బాగుండిద్ది, మిస్ కావద్దు. ఇదంతా చూడటం అయ్యాక మళ్ళీ మేము షాపింగ్ కూడా చేసాం, పక్కనే ఉంది, షాపింగ్ చేసాము. తర్వాత వచ్చేదానికి వ్యాక్స్ మ్యూజియం, మైనంతో చేసినవి, దెయ్యాలు, అలానే మనం గేమ్స్ ఆడుకోవడానికి అన్నీ ఉంటాయి. ఇదంతా చుట్టం అయిపోయాక జూ పార్క్కి వెళ్ళాము. జూ పార్క్ కూడా చాలా బాగుంది. తర్వాత వచ్చేదానికి ఫిష్ ఎక్వేరియంకి అయితే వెళ్ళాము. ఫిష్ ఎక్వేరియం సీజన్ బట్టి ఉండొచ్చు, మేము వెళ్ళినప్పుడు ఉంది, మీరు వెళ్ళినప్పుడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. A to Z నేను అన్ని లాంగ్ వీడియోస్ పెట్టాను, మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. మేము ఇంత బాగా చూడటానికి కారణం అయితే మా డ్రైవర్ అంకులే. మేము అలసిపోయి మేము చూడమన్నా కూడా చాలా బాగుండిద్దమ్మా చూడండి చూడండి అని అయితే చాలా బాగా మాకు ప్లేసెస్ మొత్తం చూపించారు. మాకు ఇంత బాగా ఈ ప్లేసెస్ అన్ని చూపించిన వాళ్ళ డీటెయిల్స్ చెప్తాను. ఇది బస్ స్టాప్. బస్ దిగగానే వాళ్ళు వచ్చి మేము మైసూర్ మొత్తం చూపిస్తాము, ప్లేసెస్ ఇవి ఉంటాయి అవి ఉంటాయి అని వాళ్ళు చెప్తారు. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇదే వాళ్ళ షాప్ అన్నమాట. ఇక్కడే మనకు డీటెయిల్స్ చెప్తారు A to Z. Room కూడా వాళ్ళే మాకు ప్రొవైడ్ చేశారు. ఎప్పుడు వచ్చినా సరే రూమ్ కూడా వాళ్ళే ఇస్తారు. మాకైతే చాలా బాగా చూపించారు. ఆయన చెప్తాడు వాళ్ళ డీటెయిల్స్, మీరైతే వినండి.
ఎప్పుడు వస్తే కూడా మైసూర్లో రూమ్ ఉండడానికి, మైసూర్ తిరగడానికి, ఊటీ వెళ్ళడానికి, కూర్గ్ వెళ్ళడానికి, క్యాబ్ ఫెసిలిటీస్, బస్ ఫెసిలిటీస్ అన్ని డీటెయిల్స్ మా తోట ఉంది. ఎప్పుడు కావాలో వస్తే కూడా మన నంబర్ కావాలంటే రాసుకోండి, 9535889615. ఫోన్ చేయండి, ఇన్షాల్లా ప్రోగ్రామ్ చేద్దాం.
ఇది వచ్చేతలకి మా రూము. ఎనీ టైం రూమ్ అయితే అవైలబుల్స్లో ఉండిద్ది సీజన్ బట్టి. ఇదైతే మేము ఇప్పుడు ఊటీ వెళ్ళే బస్ అన్నమాట. ఇంతటితో మైసూర్ వీడియోస్ అయితే అయిపోయినాయి. ఊటీ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Please like, share and subscribe. Bye bye.